హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా
పోటీ వచ్చేసి
గ్యారప్పాలు స్వీట్ బజ్జీ.
చూపిస్తాను ఫ్రెండ్స్. త్రీ త్రీ చూపించు. 3, 1, 2, 3. చెక్క గారెలు, రెండు స్వీట్ బజ్జీలు. ఓకే ఓకే. మొన్న తిండి పోటీలో పెద్ద పాప గెలిచింది. 20 రూపీస్ ఇచ్చాను ఆ హరిని. ఈరోజు ఎవరు గెలుస్తారో, గెలిచిన వాళ్ళకి చాక్లెట్, ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ కరివేపాకు తినాలి ఫ్రెండ్స్. ఓకేనా?
Start.
1, 2, 3, go. Water కూడా తాగండి. వాటర్ దగ్గర పెట్టుకోరి. మెల్లగా తినండి, కుచ్చుకపోతుంది. చెక్క గారెలు చేశాను ఫ్రెండ్స్. ఇక పోటీ పెట్టుకుంటామని అన్నోళ్ళే పెట్టేసిన ఫ్రెండ్స్. స్వీట్ బజ్జీలు కూడా చేసిన ఫ్రెండ్స్. మా అత్తమ్మ చేసి పట్టుకొచ్చింది, తింటుండ్రు. మంచిగా కూర్చోవాలి. ఓకే. ఈరోజు తొలి ఏకాదశి ఫ్రెండ్స్. ఆత్మీయుల మన యూట్యూబర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అబ్బా, ఫస్ట్ ఫినిష్ చేయాలి. అట్నే అనిపిస్తుంది, తినాలి. వాటర్ తాగండి, కుత్కే పడుతుంది, గొంతు పట్టేసుకుంటుంది. టూ టూ పెడదాం అనుకున్నా, తొందరగా అయిపోతుందని త్రీ త్రీ పెట్టేసిన. వాటర్ కూడా చల్లుకుంటే చల్లుకోండి, మీ ఇష్టం. కాకపోతే ఎంటీ ప్లేట్స్.
అన్నం కాదు అట్లా తినడానికి. అన్నం కాదు అట్లా తినడానికి.
తెలుసు.
ఇంకా తినండి తినండి, టైం ఉంది కదా, మెల్లగా తినండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి చెక్క గారెలు. చెక్క గారెలు చాలా క్రిస్పీగా లేవా?
అవును.
వాటర్ తాకు నన్ను. ఎవరు పనిష్మెంట్కి సిద్ధంగా ఉన్నారు?
హాసి అనుకుంటా నేనైతే.
నేనైతే రవి అనుకుంటా.
తిను తొందర మరి.
ఇవి ఎట్లా తింటారో పనిష్మెంట్కి ఇచ్చింది కూడా అలాగే తినాలి అంతే. హరినక్క గెలిచేసింది.
అటు తొందర తిను.
వాటర్ చల్లుకో కొన్నాన్ని.
ఎందుకు నవ్వుతున్నా?
వాటర్ చల్లుకో.
కానీ వాటర్ తాగుతున్నా.
కళ్యామాకు తినాల్సి వస్తుందని తొందరపడుతురు.
హాసి.
మెల్లగా తినొచ్చు కదా, తిను తొందర. అయిపోయింది.
నోట్లే నోట్లే కంప్లీట్ కావాలి.
కానీ వాటర్ రా తొందర. తిను.
Come on come on let's do.
నోట్లో అయిపోవాలి, వాటర్ అయిపోవాలి అన్నీ.
వాటర్కి సంబంధం లేదు, ఇష్టం వాటర్.
అయిపోయింది. అయ్యో
చివరి ప్రయత్నం చేసింది పాపం లాస్యశ్రీ. లాస్యశ్రీ ఓడిపోయావా లాస్యశ్రీ? పనిష్మెంట్కి సిద్ధంగా ఉంది లాస్యశ్రీ. తినాలి, పనిష్మెంట్ చేయాలి.
ప్లేటు చూడు, ప్లేట్ కూడా
కొంచెం ఉంచినవు, నీ నోట్లది కూడా అయిపోలేదు.
అయిపోయింది కదా.
కళ్ళీమాకు తినాలి అంతే, పనిష్మెంట్ తీసుకోవాలి అంతే.
ఇప్పుడు కళ్యమ్మకి తినబోతుంది ఫ్రెండ్స్.
గెలిచిన వాళ్ళకి ఇస్తలేమా చెప్పు? పనిష్మెంట్ కూడా ఓడిపోయిన వాళ్ళకి ఇచ్చుడే.
ఒక్కటి తిను మరి,
ఇవ్వు.
ఒక్కటి తిను.
అసంటప్పుడు పోటీలు ఎందుకు కూర్చున్నావు గెలుస్తానని? Okay friends.
Bye friends, like, share, subscribe.
Bye friends, like, share, subscribe. పక్కనున్న గంట కొట్టండి.
తండి.